పోరాటం చేసి ఒక్క ఆత్మను విమోచించి వచ్చేసాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ దర్శనం ఎవడికి ఉంటుంది? ఏ దర్శనం? ఒక్క ఆత్మ కోసం ఎంతైనా కష్టపడాలి, ఒక్క ఆత్మ కోసం ఎంతైనా పోరాడాలి, ఒక్క ఆత్మ కోసం ఎంతైనా ఖర్చు పెట్టాలి. ఈ దర్శనం ఉంటే ప్రేమ విందు కాదు, బల్లారాధనకు అర్హుడు. స్తోత్రం చెప్పరే. కొంతమందికి అలాగే ఉండదండి. పేరు చెప్పనులే, మన బ్యాచ్లోనే ఒకడున్నాడు, సభలు పెడుతుండే, అయ్యారు కష్టపడి వాళ్ళు 3 రూపాయలు కొట్టి చేస్తాడు, కానీ ఏం సుఖం లేదండి. ఇస్కరియోతు యూదాకు తమ్ముడాడు ఆడే కదా, ఎందుకు ఈ $300 వేస్ట్ చేసేసావు, నాకు ఇస్తే చారిటీ చేద్దాను కదా, అన్యాయం తీసుకొచ్చి ఒంటి మీద పోసేసావు. ఒంటి మీద పోసేస్తామంటే యేసుప్రభు వారు ఏమన్నారు దాన్ని? ఈమె నా శరీరమును అభిషేకించెను. ఆమె శరీరం అంటే ఏంటి? సంఘము ఆయన శరీరము. అనగా సంఘం మీదకి ఇంకా బలమైన అభిషేకము దిగి వచ్చినట్లుగా.